నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కువైట్లోని కువైటీ ప్రజలకు రేషన్ కోటాను రద్దు చేస్తూ ఉన్నట్టయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్లోని రేషన్ షాపులో మనం చూసుకుంటే బియ్యం కానీ, పాల డబ్బాలు కానీ, నూనె కానీ, చికెన్ కానీ, కందిపప్పు కానీ, లేకపోతే రకరకాల ఆహార పదార్థాలు అయితే సబ్సిడీ ధరల్లో అయితే కువైట్లోని ప్రజలకు అందిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తూ ఉంది. కువైట్ ఉప ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు కువైట్లోని కువైటీ ప్రజలకు రేషన్ కోటాను రద్దు చేస్తూ ఉన్నట్లు ఒక కొత్త చట్టం, కొత్త రూల్ వచ్చిందని చెప్పేసి దీని గురించి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని కొన్ని వర్గాల కువైటీ పౌరులకు రేషన్ కోటాను రద్దు చేయడం పైన కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి గారు ఒక నిర్ణయాన్ని జారీ చేశారని చెప్పి కొన్ని సోషల్ మీడియా సైట్లలో ప్రసారమవుతూ ఉన్న వార్తలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించింది. ఈ వార్తలు పూర్తిగా అవాస్తవమని చెప్పి, అలాగే వాస్తవానికి దూరంగా ఉన్నాయి, అలాగే దీనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిర్ధారించిందనమాట. కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ఎటువంటి నిర్ణయాన్ని అయితే జారీ చేయలేదు. కువైటీ పౌరులకు మునుపటి మాదిరిగానే, ఎప్పటి మాదిరిగానే రేషన్ బియ్యం కానీ రేషన్ సరుకులు మేము పంపిణీ చేస్తామని చెప్పేసి, దయచేసి సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దని చెప్పేసి కువైటీ ప్రజలను మరియు ప్రవాసులను కోరింది. అలాగే కువైట్లోని ప్రజలు ఖచ్చితత్వం పాటించాలని, తప్పుడుదారి పట్టించే వార్తలను ప్రసారం చేయవద్దని చెప్పి, అలాగే వాటిని షేర్ చేయవద్దని చెప్పి కువైటీ ప్రజలను కోరడం జరిగింది. ఏదైనా మేము అటువంటివి చేస్తే కానీ అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి సోషల్ మీడియా ద్వారా లేకపోతే కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్ల ద్వారా మేము ప్రకటించము, మా యొక్క అధికారిక సోషల్ మీడియా ఖాతాల ద్వారా మేము ప్రకటిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త పూర్తిగా అయితే హల్చల్ చేస్తూ ఉన్న నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి ఇటువంటి న్యూస్ను ఎవరైనా షేర్ చేస్తూ ఉంటే కానీ షేర్ చేయొద్దండి. ఎందుకంటే రేషన్ సరుకులు యథావిధిగా అయితే కువైటీ ప్రజలకు, ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులకైతే కువైట్ ప్రభుత్వం అందించనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.